నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. యాక్టర్ prabhas, డార్లింగ్ prabhas తన ఇన్స్టా స్టోరీలో ఒక స్టోరీ పెట్టడం జరిగింది. అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిజం చెప్పాలంటే సోషల్ మీడియాని కుదిపేస్తోంది. సో మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషాన్ని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
prabhas ఒక స్టోరీ పెట్టారు ఇన్స్టా పేజ్లో, ఆయన పర్సనల్ పేజ్లో. సో అది some darlings someone is entering just wait అనేటువంటి విధంగా ఆయన పెట్టడం జరిగింది. సో దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటారు?
లేటు వయసులో ఘాటు ప్రేమ
ఓకే,
అలా అనుకుందామా?
అదే అలానే అనిపిస్తోంది. It's about marriage ఏమో, అంటే సమ్మన్ is entering అని అనేది చూస్తే అర్థం అంటే కొంచెం అలానే అనిపిస్తుంది మ్యారేజ్ గురించి. అదే వెయిటింగ్ ఫ్యాన్స్ అందరం కూడా.
అంటే బహుశా పెళ్ళే కావచ్చండి, ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయమే ఇది. ఇప్పటికే లేట్ అయిందని జనాలు కూడా, అంటే వాళ్ళ ఫ్యాన్స్ కూడా అనుకుంటున్నారు.
అవును అవును
సో ఎదురు చూస్తున్న తరుణం వస్తున్నట్టుంది. మరి ఇప్పుడు రాబోయేది ఇంకా ఆగస్టులో మనకి ముహూర్తాలు కూడా ఉంటాయి, శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మరి ఆ టైంకి ఆయన ఏమైనా చేసుకుంటారా, త్వరలో దాన్ని రివీల్ చేస్తారా, వెయిట్ చేద్దాం.
ఓకే,
ఎందుకంటే prabhas అంటే ఇష్టపడని వాళ్ళు లేరు.
అవును
ఎస్పెషల్లీ బాహుబలి నుంచి అసలు అతని రేంజ్ ఓ స్థాయికి వెళ్ళిపోయింది. అతను అంతర్జాతీయంగా కూడా ఒక గుర్తింపు పొందిన హీరో అయిపోయారు. ఇదన్నీ కాకుండా అసలు కృష్ణరాజు గారి ఫ్యామిలీకి ఒక మంచి పేరుంది. ఆ తర్వాత ఇటీవల వాళ్ళ పిన్ని గారు శ్యామల గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవటం, తెలుగుదేశానికి మద్దతు తెలపడం కూడా మనం చూసాము.
అవును
సరే, ఈ నేపథ్యాలు పక్కన పెడితే ఈరోజు prabhas త్వరలో మీకు ఒక మంచి న్యూస్ వినిపిస్తాను, వెయిట్ చేయండి, someone is entering into my life అన్నట్టుగానే పెట్టారు ఆయన. సో సమ్వన్, ఆ సమ్వన్ ఎవరు మనం కూడా ఎదురు చూద్దాం. మరి అనుష్కనా, ఇంకెవరైనా కొత్త వాళ్ళ? ఆ మధ్యన ఇంకెవరో అమ్మాయి పేరు కూడా వచ్చింది, ఏదో మనకి లీలగా ఎగ్జాక్ట్గా మనకి పేర్లు తెలియదు కానీ మరి అదేనా?
అవును
అదే ఇప్పుడు ఆయన మూడు సినిమాలు ఏవో చేస్తున్నట్టున్నారు, రాజాసాబు, కల్కి, సలార్, మూడు సినిమాలు ఆ షూటింగ్స్లో హడావిడిలో ఉన్నారు ఆయన.
అవును.
అయితే ఇప్పుడు మనకి వస్తున్న విషయం ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర చాలా హడావిడిగా ఉంది, పెళ్లి హడావిడి మొదలైంది అన్నట్టుగా కూడా కబుర్లు వస్తున్నాయి.
అంటే ఇప్పుడు పెళ్లి అనగానే ప్రేమ పిల్ల, పెద్దలకు కుదిర్చిన పిల్ల అనే డౌట్ కూడా వస్తుంది.
ఆ సందేహం కూడా ఇప్పుడు అందరిలోనూ ఉంది. మరి ప్రేమ పెళ్లి చేసుకుంటారా, లేకపోతే పెద్దలు కుదిర్చిన పెళ్ళ, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? ఇప్పుడు ఫ్యాన్స్ ఇవన్నీ కూడా చాలా ఆసక్తిగా వాళ్ళు రకరకాల పోస్టులు పెడుతున్నారు.
అవును
సో వీళ్ళందరికీ ఆనందం కలిగిస్తూ ఆయన మరి ఏం చెప్తారా అనేది కూడా ఒక సందేహం. ఏమైనా కావాలని సరదాగా చేస్తున్నాడా ఆయన, లేదు ఇందులో నిజం ఉందా, లేదు తన సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇది చేస్తున్నారా? ఇప్పుడు కల్కి సినిమా రిలీజ్ కాబోతుంది త్వరలో, సో కల్కి ప్రమోషన్స్లో భాగంగా ఈ విధంగా పెట్టారా, అందరినీ ఒక సర్ప్రైజ్ చేయడం కోసం, లేదు ఒక ఆసక్తిని రేకెత్తించటం కోసం, ఇవన్నీ కూడా ఒక సందేహాలే మనకి.
అవును. So Prabhas someone is entering అనగానే పెళ్లి గురించి అనుకుంటున్నారు అందరూ కూడా, ముఖ్యంగా ఫ్యాన్స్ అదే అనుకుంటున్నారు.
అవును.
మరి అది పెళ్లి గురించా, లేకపోతే మీరన్నట్టు సినిమా ప్రమోషన్స్ లో భాగమా, లేకపోతే సినిమాకి సంబంధించి ఏమైనా అప్డేట్ ఇవ్వబోతున్నారు అందులో హీరోయిన్ గురించో ఎవరి గురించో అనేది ఉత్కంఠ నెలకొంది. సో వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా హడావుడి ఉంది అంటున్నారు. ఒకవేళ పెళ్ళి అయితే ప్రేమ పిల్ల, పెద్దలు కుదిర్చిన పిల్ల, ఇది కూడా చాలా డౌట్స్ వస్తున్నాయి. సో ఆయన వెయిట్ అన్నారు, సో వెయిట్ చేయండి అని, సో వెయిట్ చేయాల్సిందే. Let's see ఆయన దీన్ని ఎప్పుడు రివీల్ చేస్తారనేది.